Nandyal లతీఫియా మసీదు వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. గత శుక్రవారం మసీదులో ఆధిపత్యం కోసం టిడిపి నేతల మధ్య వాగ్వాదం జరిగింది. కోట్ల విలువైన వక్ఫ్ ల్యాండ్పై ఆధిపత్యం కోసం రెండు వర్గాలుగా టిడిపి నేతలు విడిపోయారు. రాష్ట్ర minority finance corporation chairman Mushtaq Maulana, మంత్రి ఫరూక్ అనుచరులు మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఈరోజు శుక్రవారం ప్రార్థనల నేపథ్యంలో మసీదు వద్ద ఇరు వర్గాలకు చెందిన టిడిపి నేతలు చేరుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ టిడిపి అధ్యక్షులు మేనియా మనియార్ ఖలీల్ మాట్లాడుతూ రాష్ట్ర వక్ఫ్ బోర్డు మే 14న నూతన కమిటీని ఎంపిక చేసిందని తెలిపారు. లతీఫియా మసీదుకు వక్ఫ్ బోర్డు ఆస్తి కాపాడేందుకు నూతన కమిటీని ఏర్పాటు చేసిందని, గత 2 నెలల నుండి కమిటీ వస్తుంటే ఇక్కడ కొందరు అడ్డుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు. మసీదు మరమ్మతులు, మసీదును అభివృద్ధి చేసేందుకు కమిటీ ఏర్పాటైందని ఆయన వివరించారు. స్థానిక మంత్రి ఫరూక్ సహకారంతో మసీదును అభివృద్ధి చేస్తామన్నారు. మసీదుకు వచ్చే ఆదాయంతో అలాగే దాతల సహకారంతో అభివృద్ధి చేస్తామని, ఎవరైనా అందుకు సహకరించవచ్చని, ఇలా అడ్డుకోవటం తగదని ఖలీల్ పేర్కొన్నారు. మసీదు నూతన కమిటీ అధ్యక్షులు దర్గా షేక్ జాహిద్ హుస్సేన్, కార్యదర్శి ఖలీల్ మాట్లాడుతూ మసీదుకు చెందిన దాదాపు 2.5 లక్షల రూపాయలు బ్యాంకులో ఉన్నాయని, వాటితో అభివృద్ధి చేస్తామన్నారు. Minority finance corporation chairman Mustan Maulana తమను అడ్డుకోవటం తగదని, ఆయన సహకరిస్తే తప్పకుండా అభివృద్ధి చేస్తామన్నారు. తామేమీ గొడవలకు దిగటం లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అఫ్జల్ అహ్మద్, ఖాదర్ బాషా, మాలీ బాషా, అన్సర్ తదితరులు పాల్గొన్నారు.
हाँ, जाकिर, जाफर कहाँ का है? हाँ, सामने का। జాహిద్, దర్గా జాహిద్ హుసేన్ ప్రెసిడెంట్గా ఈ మసీదును కమిటీ వేయడం జరిగింది. అలాగే మన అడ్వకేటు ఖలీల్ గారిని సెక్రటరీగా, ఇతర సభ్యులు మాలీ బాషా, అయ్యూబు, ఖాదర్ బాషా, ఇంకా మా అందరూ ఉన్నారు. వీళ్ళకంతా ఈ కమిటీ ద్వారా వేయడం జరిగింది. గత 3 నెలల క్రితం, 2 నెలల ముందు 14వ తేదీ 5వ నెల 2025వ తేదీ State Waqf Board of Andhra Pradesh CEO గారు ఈ లతీఫియాకు కానీ గాంధీ చౌక్లో ఉన్న మసీదుకు, చౌక్ మసీదుకు, రెండు మసీదులకు రెండు కమిటీలు వేసినారు. ఇది వేసింది వక్ఫ్ బోర్డు వేసింది. ఇది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ కాబట్టి Government of Andhra Pradesh State Waqf Board CEO గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు ఈ కమిటీని వేసినారు.
ఈ కమిటీను ఎందుకు వేసినారంటే, ఇక్కడ మసీదులో సౌకర్యాలు సరిగా లేవు, ఈ మసీదును డెవలప్ చేయండి, దీనికి వచ్చే బాడుగలు కానీ ఇతర గుత్తలు కానీ వస్తే అవి తీసుకొని, మిగతాది ఎవరైనా డోనర్స్ ఉంటే వాళ్ళతో డబ్బులు తీసుకొని ఈ మసీదును డెవలప్ చేయండి అని ఈ కమిటీని వేసినారు. ఇది మనము ఎవరు వాళ్ళు వేసినది కాదు ఇది. కాబట్టి ఈ కమిటీ గత 2 నెలల నుంచి ఇక్కడ వచ్చి డెవలప్ చేయాలనుకుని ముందుకు సాగుతుంటే కొంతమంది ఇక్కడ వచ్చి అడ్డుకుంటున్నారు. వాళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారో తెలియదు, వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయో తెలియదు. మేము క్లియర్గా అడుగుతున్నాము మన మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా, ఈ కమిటీకు రైట్ ఉంది, ఇది State Waqf Board of Andhra Pradesh ఇచ్చినారు, మీ దగ్గర ఏమైనా పేపర్ ఉంటే తీసుకోరండి, వీళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు, మీరు ఉండండి. లేదా మీ దగ్గర ఏమి రైట్స్ లేవు, మేము దౌర్జన్యం చేస్తాము అంటే మాత్రం ఒప్పుకోం. ఇక్కడ దౌర్జన్యం చేయడానికి ఏమి తక్కువ లేరు. కాబట్టి ఏదైతే ప్రభుత్వము కమిటీని వేసిందో దాన్ని మీరు ముందుకు పెట్టి ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటున్నారో మసీదును ఆ విధంగా డెవలప్ చేసుకోండి. స్థానికంగా మంత్రి గారు కూడా ఉన్నారు, వారి దగ్గరికి కూడా ఈ కమిటీ మెంబర్స్ పోతారు. పోయి దీనికి ఏదైనా ఫండ్స్ వక్ఫ్ బోర్డు ద్వారా కానీ ఏదైనా ఇతర ఫండ్స్ ద్వారా ప్రభుత్వం నుంచే నిధులు తీసుకొని ఈ మసీదుని కూడా డెవలప్ చేస్తారని ఈ కమిటీ వేసినారు. మీరు ఇంకొక ఇప్పటికే రెండు శుక్రవారాలు అయిపోయినాయి, అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు. కాబట్టి నేను మీడియా ద్వారా ఇంకొకసారి వాళ్లకు క్లియర్గా చెప్తున్నాను, మీ దగ్గర ఏదైనా రైట్ ఉంటే మీరు మసీదులోకి రండి, లేకుంటే పోలీసు వారికి కూడా మేము ఈ కమిటీ వారు ఆశ్రయిస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, ఏదైనా ఉంటే మీరు తీసుకురండి, మా దగ్గర ఈ గవర్నమెంట్ ఇచ్చిన పేపర్స్ ఉన్నాయి, మేము దీనికి హోల్డర్స్, ఓనర్స్, ఇంకా ఏదైనా అనవసరంగా ఏం లేకుండా వచ్చి మసీదులలో గొడవలు చేయడం మంచి పద్ధతి కాదు. ఇది అందరికీ చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ గౌరవించాలని, ప్రభుత్వం ఇచ్చిన ఈ కమిటీని అందరూ గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
మాకు వక్ఫ్ బోర్డు ద్వారా కమిటీకి నిర్ణయించినారు. మేము కమిటీ డెవలప్ చేయాలని 3 నెలల నుంచి మౌలానాకు అడుగుతున్నాం. మౌలానా కూడా ఒక సంవత్సరం అని చెప్పినాడు. ఆయన కూడా ఆయనతో కలిసి కట్టుగా మేమందరం కలిసి నువ్వే ఉండు పెద్ద మనిషిగా, మేము నీ వెనకల కూడా పని చేస్తామని కూడా మౌలానాకు చెప్పినాము. కానీ మౌలానా మాకు సహకరించడం లేదు. మాకు తెలియకుండా కొద్ది రోజుల ముందర అది సీల్ చేసినారు గవర్నమెంట్ వాళ్ళు అందరు వచ్చి. అది ఆయన పలగొట్టున్నాడో ఏమో మాకు తెలియదు. ఆ సీసీ కెమెరాల ద్వారా వచ్చింది. అది మీడియా ద్వారా కూడా బయటికి వచ్చింది. ఇది న్యాయమో అన్యాయమో మీరే చెప్పాలా. దీనికి మనస్ఫూర్తిగా మేము చెప్తున్నాం అంటే మేము డెవలప్ చేయడానికి కమిటీ వచ్చినాం, డెవలప్ చేసి చూపిస్తాం.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.